గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఇప్పుడు ఈ 2025 సంవత్సరం, మనకి ఈ 2025 సంవత్సరం చివరిగా అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం. ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది, అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి, ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశి వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టయితే కనుక ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి, ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది. గురువు అందరికీ తెలిసిన విషయమే, ప్రతి 14 నెలల నుంచి 16 నెలలు 17 నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి, మనం ఓవరాల్గా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు. అలానే ఇప్పుడు 2025 సంవత్సరం మే నెలలో గురువు మార్పిడి జరిగింది. ఎక్కడి నుంచి? వృషభ రాశి నుంచి మిథున రాశికి. అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి, ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు. అలాగా పరిగణన తీసుకున్నట్టయితే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ 18వ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది. ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే 45 రోజులు ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ 5, 2025 సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటారు. దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించేటువంటి నెల ఈ ఒక 40 రోజుల సమస్య కాదు. ఇక్కడ ఈ 40 రోజులతో బేస్ చేసుకొని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రానటువంటి 2026 సంవత్సరం వరకు కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశీలన తీసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి మిథున రాశి.
ఈ మిథున రాశి గురు సంచారంలో ఉంది ప్రజెంట్, ప్రస్తుతానికి గురు సంచారంలో ఉంది మిథున రాశి. ఈ మిథున రాశి నుంచి అక్టోబర్ 18వ తారీఖున గురువు కర్కాటక రాశిలో రావడం జరుగుతుంది వలన రెండో స్థానంలో గురువు ఉండడారు మిథున రాశి వారికి. డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో సంచరిస్తారు గురువు. 2020 సంవత్సరం డిసెంబర్ 5వ తారీఖు వరకు. తర్వాత మళ్ళీ మిథున రాశిలో రావడం జరుగుతూ ఉంది. కాబట్టి రెండో స్థానంలో గురువు ఉండడం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి లాభాలు ఏంటనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే కనుక, మిథున రాశి వారికి అన్నతమ్ముల మధ్యన తగాదాలు గొడవలు, అక్కా చెల్లెల మధ్యన తగాదాలు గొడవలు, సోదరి భావంతో ఉన్న వాళ్ళతో గొడవలు అవటం, తగాదాలు అవటం, సోదరి వాళ్ళతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆస్తి గొడవలు అవటం, అలానే విదేశాలు చదువుకోవాలి, పోటీ పరీక్షల్లో బాగా పాస్ అవ్వాలి, మాకు మంచి జాబ్ రావాలి, గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ రావాలి, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావాలి, ప్రైవేట్ గా జాబ్ రావాలి, అసలు నిరుద్యోగంగా ఉంది జాబ్ రావాలనుకుంటే కనుక డిసెంబర్ 5వ తారీఖులో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చేదానికి ఆస్కారం, అవకాశాలు రెండు కనిపిస్తా ఉన్నాయి. గ్రహాల సానుకూలత మీకు ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. గురువు మారడంతో మీకు రెండో స్థానంలో గురువు ఉండటం వల్ల డిసెంబర్ 5 లోపు మీకు మంచి సానుకూలమైనటువంటి వాతావరణం మీకు ఏర్పడుతుంది. కాబట్టి ఎవరో చెప్తాడు గురువు మారాడు, మీకు అందరికి బాగాలేదు, స్కైలాబ్ వచ్చింది, మీ నెత్తిన పడిపోద్ది, మీరేమీ తేలలేరు, ఏం చేయలేరు, మీకు ఇప్పుడే అనుభవించాలి, తర్వాత చాలా ప్రమాదకరమైన ఉంది, గురువు గారికి 50,000 ఇచ్చే పోతుంది అని చెప్పేసి చెబుతారు. అవన్నీ మీరు స్ట్రెస్ మన నమ్మకండి. ఈ రోజు జాతకాలు ఎవరు పట్టించుకునే దానికి లేదు, జాతకాలు తగ్గట్టుగా మనుషులు లేరు. కరెక్ట్ అండి, జాతకాలు తగ్గట్టు మనుషులు లేరు. ఎందుకంటారేమో, జాతకం ఒకటి చెప్తుంది, మనం ఒకటి చేస్తాము, జాతకంలో ఒకటి ఉంటుంది, అది కాదు. ఎందుకంటే మనకున్నటువంటి కోరికల ముందు జాతకాలు ఎంత, మనకున్నటువంటి ఆశ ముందు జాతకాలు ఎంత, మనకున్నటువంటి వ్యత్యాసం ముందు జాతకాలు ఎంత, మనకున్నటువంటి అదృష్టం ముందు జాతకాలు ఎంత, మనకున్నటువంటి ఏదైనా చెడు వ్యసనం ముందు జాతకాలు ఎంత. జాతకాలు ఏమి చేయలేవు. కాబట్టి జాతకాలను నమ్మకండి. అంటే మనకు కావాల్సింది గోల్స్, ఆ గోల్స్ రూట్కి వెళ్ళండి. జాతకం చూసుకొని చేయలేం, ఎందుకంటే జాతకాల దగ్గర మనం లేం కాబట్టి. అందులో గురు సంచారం చేస్తున్నారు. ఎందుకు ఇలా అన్నాను అనుకుంటారేమో అందరూ, కానీ చెప్తా, దానికి రీజన్ చెప్తా. అయితే ముందు ముఖ్యంగా గురు సంచారం వలన రానున్నటువంటి 1 ఇయర్ పాటు కూడా ఈ యొక్క మిథున రాశి వారికి అదృష్టం బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే గురువు ఒకటే కాదు, శుక్రుడు మారుతున్నాడు, బుధుడు మారుతున్నాడు, రవి అయితే మారుతూనే ఉంటాడు. ఇక ఈ రకంగా చూసినట్టయితే కనుక గ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా మారేలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ గురువు యొక్క సంబంధించిన బాగుంటుంది. కాబట్టి ఎవరికైనా ఆస్తులు తగాదాలు కానీ అన్నదమ్ముల మధ్యన గొడవలు కానీ ఉంటే అవన్నీ తీరిపోతానికి ఆస్కారం ఉంటుంది. ఇక చదువుకునే దానికి, చదువులో నైపుణ్యం పొందడానికి, పై పై స్థానానికి వెళ్ళడానికి, జాబు కోసం బాగుండేదానికి కూడా అవకాశం బాగుంటుంది. అలానే మిథున రాశి వారికి ఒక చిన్న హెచ్చరిక, దాన్ని హెచ్చరిక అనుకోండి, లేకపోతే తెలియజేయడం అనుకోండి, నాకు వేరే తెలియట్లేదు ఎట్లా అనాలి దానికి, కాకపోతే ఒకటి గమనిక అనుకోండి. అయితే ఏమిటంటారా, అయితే ఈ గమనిక ఏంటంటే, ఒకటి గురువు సంచారం చేస్తున్నాడు, శుక్రుడు సంచారం చేస్తున్నాడు, బుధుడు సంచారం చేస్తున్నాడు, రవి చేస్తున్నాడు, అందరూ సంచారం చేస్తుంటారు. ఇది కాదు ఇంపార్టెంట్. కాకపోతే ఇక్కడ ఏంటంటే పాయింట్, మనకి జాతకంలో ఉన్నట్టుగా జరగట్లేదా, జాతకంలో ఉన్నట్టు జరగట్లేదా? కాబట్టి ఆ జాతకంలో ఎందుకు ఉన్నట్టు జరగట్లేదు అంటే కనుక ఏదైనా మీకు తెలియనటువంటి శత్రువు మీ వెనకనే ఉంటూ మిమ్మల్ని కట్టపలాగా బాహుబలిని ఎలా అయితే పొడిచాడో కత్తితో, అలానే మిమ్మల్ని కూడా ఖచ్చితంగా A4 L5 L4 లో మిమ్మల్ని కత్తి పెట్టి పొడుస్తున్నారు తెలియకుండా. ఎందుకంటే మీ ఎదుగుదల ఇష్టం లేదు. అందులో మిథున రాశి సెన్సిటివ్ గా ఉంటారు కదా, సెన్సిటివ్ గా ఉండడం మిథున రాశిలో ఉంటుంది కాబట్టి ఎవరినైనా అట్రాక్ట్ చేసే తత్వం ఉంటుంది. ఖచ్చితంగా మీ శత్రువులు ఉంటారండి. ఎందుకంటే ఆ శత్రువుల భయంతో మీకు ఏదైనా వాళ్ళు హిప్నటిజం బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేయించేసి మీరు ఏ తప్పకుండా చేసేటువంటి అవకాశం ఉంది. అవన్నీ జాతకాల్లో తెలియదమ్మా, అవి జాతకాల్లో ఉండవు. అవి ఖచ్చితంగా గురువు గారి దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మాత్రం తెలుస్తా ఉంది. ఇక జాతక ప్రకారంగా మీకు బాగాలేదు అనుకుంటే కనుక ఖచ్చితంగా నేను చెప్పేటువంటి రెమెడీ మీరు పాటించినట్టయితే కనుక గురువే కాదు ఎలాంటి గ్రహం కూడా ఏ స్థానంలోకి వచ్చినా కూడా మీ జోలు రాకుండా మీరంటూ పాజిటివిటీ ఉండేలాగా ఉంటుంది. కాబట్టి ఆ మేర బాగుంటుంది. కాబట్టి అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలనుకుంటే కనుక గురు సంచారం మారినప్పటికీ కూడా మీరు బాగుండాలనుకుంటే కనుక మీరు చేయాల్సినటువంటి పరిహారం ఏంటంటే కనుక ప్రత్యేకంగా పరిహారం మీకు ఒకటి ఉంది. అన్ని కోరాలు చేసిన పరిహారం ఒకటి ఉంది. ప్రత్యేకమైన మీకు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే బూతులు గుమ్మడికాయ. అందరికీ తెలిసిన విషయం, బూతులు గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ బూతులు గుమ్మడికాయని తినండి. కూర చేసుకొని హల్వా చేసుకోను, జ్యూస్ చేసుకోను, బూతులు గుమ్మడికాయ ఎక్కువ తినండి. ఇది మీకు పర్సనల్ గా ప్రత్యేకంగా చెప్పేటువంటి పరిహారం. తర్వాత ఓవరాల్ గా చెప్పేటువంటి పరిహారాలు ఉన్నాయి, అవి చేసుకోండి. కరెక్ట్గా చేసుకుంటే కనుక దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది, గురు సంచారంలో మీకు కూడా కలిసి వచ్చేలాగా ఉంటుంది. కాబట్టి మీకు ఈ పరిహారం కూడా మీకోసం. అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారైతే కనుక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా. ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం. అవి ఎందుకు అత్యవసరం అంటే కనుక దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క ధ్యానం, దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ, యజ్ఞ, యాగ, హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్టదైవానికి, కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచార ప్రకారం కొన్ని ఉంటాయి. అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు, గురువు నీచంలో ఉన్నా, గురువు ఎట్లా ఉన్నా కూడా వక్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గినా కూడా 360 డిగ్రీ నుంచి 15-30 డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలం తగ్గుతుంది. అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే కనుక ఎల్లో సఫైర్ అంటే కనక పుష్యరాగం అని ఒక స్టోన్ ఉంటుంది. మీ అందరికీ మాక్సిమం తెలుసుంటుంది. కనక పుష్యరాగం అని ఉంటుంది. ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే కనుక వాళ్ళకి వైట్ సఫైర్ అని ఉంటుంది. అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫైర్ అంటే తెల్ల పుష్యరాగం అని ఉంటుంది. దాంట్లో చంద్రుడు, శుక్రుడు, అలానే గురువు, బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువగా వైట్ సఫైర్ పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి. అందులో మీ యొక్క పర్సనల్ హరస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫైర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికొస్తుంది. 2.5 నుంచి 3 క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది. చూపుడు వేలికి, కుడి చేతి చూపుడు వేలికి పెట్టుకోవాలి. అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి. పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు, వెండిలో మాత్రమే చేయించుకొని ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం కనుక పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది. ఆ గురువు ఏమేం పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి. అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి. మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసి ఉంటాయి. ఈ పసుపు కొమ్ములు ఒక 2 లేదా 4, 3 తీసుకోకూడదు, 2 లేదా 4 కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం, తెల్లని వస్త్రం అంటే శుక్రుడితో సమానం, చంద్రుడు ఆధీనంలో ఉంటారు. కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని 3 లేదా 2 లేదా 4 ఒకటి ముడుపులా కట్టాలి. దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి. దాంట్లో పోకలు ఒక్కలు అంటారు కదా, అవి ఒక 2 వేయాలి. దాంట్లో గసగసాలు ఒక 2 గసగసాలు ఒక చిటికెడు వేయాలి. చిటికెడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి. ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా, ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం, కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం గనక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి. అవి ఎలాంటి, మనం ఇందాక జాతకం అనుకున్నాం కదా, భార్యాభర్తల మధ్యన ఎడబాటు, పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి, ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది. మరొక రెమెడీ ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు, గంధం ఒక చిటికెడు, అలానే విభూతి ఒక చిటికెడు, అలానే మనకి ఇంట్లో పటం వేసుకుంటాం ముగ్గు అంటారు, ఆ ముగ్గు ఒక చిటికెడు, నాము అని దొరుకుతుంది. లేదంటే ఈ రోజు చాక్ పీస్ అని ఉంటది. ఈ చాక్ పీస్ ఒక లైడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట, అంటే ఒక ముక్క, చాక్ పీస్ ఒక ముక్క, ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో కనుక ఒక బ్లౌజ్ పీస్ అయినా సరే మీరు దాంట్లో కట్టాలి. అలానే ఒక 11 రూపాయల కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్, 10 రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు, 11 రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి. దాంట్లో కరివేపాకు ఉంటుంది, మనకి ఇళ్లలో అందరికీ తెలిసింది కరివేపాకు, కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి. ఈ కరివేపాకు కూడా కాకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటి ఏంటంటే కనుక గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క అందరూ అనుకుంటారు గురువుకు సంబంధించిన ఇష్టమైనదంటే శనగలు, గుగ్గిళ్ళు, పెసలు అనుకుంటారు. కాదు, గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు. ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంతకుముందు మనం మీకు తెలుసుంటది, గట్టిగా ఉంటే బఠానీలు, వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట. అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు. కాబట్టి ఆ బఠానీలు ఒక దోచెడు అంటే ఒక 20 గ్రాముల నుంచి 50 గ్రాముల బఠానీలు కూడా తీసుకొని, అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి. ఆ సింహద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థిక రకమైనటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇది గురుబలం లేకున్నవారు, గురు ఉచ్చ స్థితిలో ఉన్నవారు, గురువు నీచ స్థితిలో ఉన్నవారు, గురు దశ నడిచేవారు, గురు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం.